మంది అర డజన్ డజన్ ఉన్నారు కదా, ఆ దొంగల ముఠ టేబుల్ జేబులో పట్టుకొని కబ్జాలు తిరిగిన ముఠాని ఎంబటేసుకొని ఓ ప్రెస్ మీట్ పెట్టిండు. ఏమని, ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేస్తుంది, అది అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని టేబుల్ పట్టుకొని. వారు సడన్గా వచ్చి చేసింది కానీ ఇదే తెలిసి వచ్చిందంటే ప్రజలు చీపిరి ఆడోళ్ళ కాడికెళ్ళి చీపిరి మళ్ళీ చంపుతారనే విషయాన్ని మర్చిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే వారు చేసిన పాపాలు అంత ఇంత కాదు. ఆయన వచ్చి వరదలు బురదలు మొత్తం కొట్టుకపోతుంటే 10,000 ఇస్తాను అటే పోతే వాళ్ళు అయ్యొచ్చి 3 రోజులు వండుకోలేడు. ఏం చేసిండో మనందరం జిల్లా ప్రజలు మర్చిపోలే. ఇంకా 3 రోజులు ఈడ వండుకొని నాటుకోళ్ళని కథం చేసి ఆడ ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పి మళ్ళీ పత్తా దిక్కు అని లేకుండా పోయినోడు. వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇవాళ తీన్మార్ మల్లన్న మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉన్నాయి, ఇది ఇట్లా అది అట్లా అని. అరే నీ బిడ్డ మీద కేసు ఉన్నది, లిక్కర్ కేసు, ఆడమ్మాయి ఉండి బతుకమ్మ ఆడమ్మాయి ఉండి నువ్వు చేసినది ఏంటి? ఇక్కడ ఎన్ని పాపాలు చేసిపోయినావు, ఈ మనుషులు ఎన్ని పాపాలు చేసినా ప్రజలు మర్చిపోయినరా. హాస్పిటల్ గురించి మాట్లాడతావు. 4 నెలలు సరిగ్గా 6 నెలలు అయింది మన ప్రభుత్వం వచ్చి, అందులో 3 నెలలు అసెంబ్లీ కానివ్వండి, కోడ్ కానివ్వండి, ఇవే సరిపోయినాయి. వీటి మీద ఏం జరిగింది ఏం లేదని చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కరెంటు పోయింది, ఇది పోయింది, అది పోయింది. ప్రకృతి వల్ల కరెంటు పోతే మేం బాధ్యులమా? రాబోయే రోజుల్లో వీళ్ళ విచిత్రాలు చూస్తే ఇక మాట అనొద్దులేండి, కానీ కొన్ని మాటలు అంటే సామెతలలో కూడా బూతులు అవి మన స్థాయికి మంచిది అని చెప్పట్లే, కానీ వాళ్ళ స్థాయికి మాట్లాడతారు వాళ్ళు. తెలంగాణ యాస భాషలతోటి ప్రజలను మోసం చేసినట్టు మరోసారి మోసం చేద్దామని ఈ జడ్డీ గ్యాంగ్ అనేది మొత్తం జిల్లాలు తిరుగుతుంది ఇప్పుడు పట్టుకొని. బావ దిక్కు బామర్దో దిక్కు వాళ్ళు చేసిన పాపాలకు ఎట్లా లోపటికి పోతారు, కానీ ఈ లోపటైనా ఓరుకుంటా తిరిగితే నాలుగేమో ఇది జరుగుతుంది, మనం లోపటేయకుండా ఉంచుతారేమో అనుకుంటున్నారు. తీన్మార్ మల్లన్న మీద కేసులు పెట్టి ఇక్కడ ఇంత మంచిగా మనం కలిసి తిరిగి పొద్దుగాలైతే పబ్లిక్గా తిరుగుతున్నారు, నా మీదే మర్డర్ కేసులు పెట్టేవాళ్ళు ఆయన మీద పెట్టడం కష్టం. ఇక జిల్లా ప్రెసిడెంట్ అని తెలిసి కేసులు పెట్టడం వాళ్ళ బాధ్యతే, ఇన్ని కేసులు ఉన్నాయని వాళ్ళ బాధ్యతే. అంటే రేపు మీ చెల్లె మీద కేసు ఉన్నది, లిక్కర్ కేసు, ఇక రేపు నీకు ఓటు అయ్యొద్దన్నట్ట ప్రజలు చెప్పు మరి. అది కూడా నీ మీద కేసులు ఉన్నాయి ఇప్పుడు, వెయ్యట ఓటు. ఎన్ని కేసులుంటే రాజకీయాలల్లా అంత కొట్లాడుతాడు, ఎదురు తిరుగుతాడు, విప్లవం కొట్లాడుతున్నాడు అనే బాధ్యత తెలియని మూర్ఖులు వీళ్ళు.
చారిత్రాత్మక జైలును తీసుకుపోయి మహారాష్ట్రలో తాకట్టు పెట్టి ఎత్తుకొని పోయింది కథ. ఇది కేసీఆర్ ప్రగతి. ఇంకా నట ఏం చెప్తా ఉన్నాడు? తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ మా నాయకత్వం ఎమ్మెల్సీ టికెట్ ప్రకటించిన తర్వాత చాలా చర్చ అయింది. ఎక్కడా? బీఆర్ఎస్ పార్టీలా. ఎట్లా ఏదో సినిమాలో నువ్వోరా ముందుగా హీరోతో కొట్లాడుతాను అంటారు చూడు, నువ్వోరా అంటే నువ్వోరా అన్నట్టు, నువ్వు చేయి నువ్వు చేయి అంటే అసలు చేసేటోడే లేడు. మాకొద్దు మాకొద్దు, ఎందుకు ఓడిపోతాడని. ఎవరు దొరకకపోయేసరికి పాపం ఆ పోరని పట్టుకొని తలుపు కట్టి తీసుకొని వచ్చారు. ఇక దుర్గమ్మ గుడి చుట్టూ దింపుతున్నాడు, దింపుతావు ఈ మూడు. నేను చెప్తా ఉన్నా, నిజంగా గెలిచే సీట్ అయితే నీకెందుకు ఇస్తారు తమ్మి? గెలిచే సీట్ అయితే వాళ్ళే తీసుకుంటారు కదా. నీ దుకాణం మూసినందుకే ఆ పదో పరకన ఉంటే ఆయనతో దులుపుతారు, ఒడస కొట్టి ఎలా కొడతారు. ఆయన నట పట్టభద్రులకు అండగా ఉంటాడట. ఆయన కండగాల పార్టీ వాళ్ళే లేరు ముందుగాల. ఆయన పార్టీ వాళ్ళు ఆయన అండగానే లేరు. రివ్యూ మీటింగ్ పెడదామంటే వాడు పత్తకు లేడు. నిన్న నర్సంపేట కాడికి పోతే మొత్తం హాలు నిండా వేల మంది పట్టభద్రులు వచ్చి కూర్చున్నారు. నిన్న అంతకుముందు రోజు పెడితే 500-500 3 ఎట్లనే చేసి నింపుర్రా మీకు దండం పెడతా అని చెప్పి కేటీ రామారావు ఇజ్జత్కే సవాల్ పెట్టుకుంటే కూడా సగం కుర్చీలు తీసేస్తే ఆడికాడికి ఆ 60-70 మంది ఉన్నారట. ఇక ఆడ ఆయన గింకారాలు చేస్తూ ఉంటాడు. ఏమని? రాకేష్ రెడ్డి గెలిస్తే మెడలో వస్తాడట. మెడలో ఎవరి మెడలో వస్తాడు? ఎవరి మెడలో ఎవడు వస్తాడు? రాకేష్ రెడ్డి ప్రశ్నిస్తాడట. వీళ్ళకి టికెట్ ఇవ్వకపోతే గతంలో బీజేపీ నేనే ప్రశ్నించిన, మళ్ళా వీళ్ళకే దిక్కు దివానం లేదు, వీళ్ళు పట్టభద్రులను ఉద్ధరిస్తారు. ఈ 10 ఏళ్ల కాలంలో పట్టభద్రులారా, ఈ వరంగల్ ప్రజలారా, అన్న ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి అన్న, తీన్మార్ మల్లన్న కొట్లాడిందా లేదా అన్న ఈ ప్రజల కోసం? తీన్మార్ మల్లన్న కొట్లాడిందా లేదా? ఈ ప్రజల కోసం జైలుకు పోయిందా?